Hi viewers, welcome to Telugu Wallet. Heroine Tripti Dimri గురించి ప్రత్యేకంగా పరిచయమే అవసరం లేదు. యానిమల్ సినిమా ద్వారా సెన్సేషనల్ సృష్టించింది. ఒక చిన్న పాత్ర పోషించి విపరీతమైన క్రేజ్ని అయితే సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమాతో ఓవర్ నైట్లో పాన్ ఇండియా స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ఆ తర్వాత హిందీలో వరుస సినిమాల్లో ఆఫర్స్ అందుకుంటూ ఫుల్ బిజీగా మారిపోయింది యముడు. ఇప్పుడు Prabhas అండ్ డైరెక్టర్ sandeep reddy vanga కాంబోలో వస్తున్న spirit చిత్రంలో ఛాన్స్ కొట్టేసింది మరి. అయితే ఈ సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగు పెట్టేసింది తృప్తి. అంతేకాదు, పాన్ ఇండియా సూపర్ స్టార్తో కలిసి ఆమె నటించనున్న తొలి చిత్రం కూడా ఇదే. అయితే spirit మూవీకి ముందుగా దీపికా పదుకొనే హీరోయిన్గా అనుకున్నారట. కానీ చివరికి ఆమె స్థానంలోకి తృప్తి వచ్చినట్లుగా తెలుస్తోంది. దీని మీద చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి బయట. అయితే spirit ఆఫర్ రావడంతో తృప్తి డిమ్రి రెమ్యునరేషన్ పెంచినట్లుగా టాక్ వినిపిస్తుంది. గతంలో ఒక్కో సినిమాకి 40 లక్షల పారితోషికం తీసుకుంది తృప్తి. కానీ యానిమల్ సినిమా తర్వాత యముడు క్రేజ్ మరింత పెరిగిపోయింది. దీంతో వరుస ఆఫర్స్ రావడంతో నెమ్మదిగా రెమ్యునరేషన్ కూడా పెంచేసింది. అయితే ఇప్పుడు spirit సినిమా కోసం తృప్తి 5 కోట్లు తీసుకుంటుందట. అయితే ఇది ఎంతవరకు నిజమనేది అయితే తెలియాల్సి ఉంది. కానీ డైరెక్టర్ sandeep reddy vanga తెరకెక్కించబోతున్న ఈ మూవీలో అయితే ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో అయితే కనిపించబోతున్నట్లుగా చిన్న సమాచారం అయితే ఉంది. అండ్ హై యాక్షన్ డ్రామాగా రాబోతున్న ఈ చిత్రంపై ఇప్పటికే భారీ హైప్ అయితే ఉంది. దాదాపుగా 400 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించబోతున్నారు. ఇక వచ్చే ఏడాది ఈ చిత్రం అయితే థియేటర్లో అభిమానుల ముందుకైతే రాబోతుంది. అండ్ అనిరుద్ధ్ రవిచందర్ సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి.